హాయ్ అండి, నమస్తే. Welcome to ఇల్లు వంటిల్లు. నేను ఈరోజు మీకు బెంగళూరు స్ట్రీట్ స్టైల్లో మసాలా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఈ మసాలా పెట్టి కానీ ఫిష్ ఫ్రై చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఈ Tasty ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఫిష్ ఫ్రై చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా ఒక ఆరు వందల గ్రాములు ఫ్రెష్ ఫిష్ తీసుకున్నాను. ఉప్పు పసుపు వేసి నీట్గా ఒక మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఈ ఫిష్ ఫ్రై కోసంగా పీస్ అనేది ఎక్కువ పల్చగా లేకుండా నేను చూపిస్తున్నాను కదా, ఈ థిక్నెస్లో ఉంది అంటే ఫిష్ ఫ్రై చాలా బాగా వస్తుంది. పల్చగా ఉంది అంటే మనం వేసిన వెంటనే తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఫిష్ కటింగ్ అనేది ఈ మాత్రం థిక్నెస్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి మసాలా ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో one and half table spoon కారం వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ తీసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt, half tablespoon garam masala, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి paste half tablespoon, two tablespoons శనగపిండి, one tablespoon cornflour, two tablespoons lemon juice, two tablespoons oil వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడం వల్ల మసాలా అంతా కూడా కోటింగ్ ఫిష్కి చాలా బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఫిష్ ఫ్రైలోకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ని తీసుకొని ఈ విధంగా నీట్గా కోట్ చేసుకోవాలి. ఈ విధంగా గ్యాప్స్ ఏం లేకుండా మసాలా అంతా కూడా ఫిష్కి నీట్గా కోట్ చేసుకోవడం వల్ల మనకి ఫిష్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రై అయిన తర్వాత. చూడండి, నీట్గా కోట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన ఫిషెస్ అన్నీ కూడా ఇదే విధంగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫిష్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ అవసరం పడదు. ఈ ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాతనే మనం ఫిష్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫిష్ని ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇస్తూ యాడ్ చేసుకోవాలి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంది అంటే మనం టర్న్ చేసేటప్పుడు మసాలా అంతా కూడా ఊడిపోకుండా పర్ఫెక్ట్గా స్టిక్ అవుతుంది. ఈ ఫిష్ యాడ్ చేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మూడు నిమిషాల తర్వాత ఇలా గరిటెతో టర్న్ చేసుకోవాలి. స్లోగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నిమిషాలకు ఒకసారి ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల ఫిష్ లోపల వరకు కుక్ అయ్యి నీట్గా క్రిస్పీగా తయారవుతుంది. చూడండి, ఈ విధంగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడానికి నాకు ఒక ఎనిమిది నిమిషాలు టైం పట్టింది. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయొద్దండి. Bangalore street style masala fish fry ready అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ చేసుకొని వేడి వేడిగా తిన్నారంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఉత్త ఫిషే లాగిచ్చేస్తారు, అంత Tasty గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.